అందరికి నమస్కారం. గతంలో tirumala tirupati devasthanam ప్రసాదం లడ్డు విషయంలో లడ్డు తయారీ విధానంలో ఉపయోగించే నెయ్యిలో కల్తీ జరిగింది అని చెప్పి మనకి ఏవైతే ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చాయో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు దాని గురించి ప్రస్తావించడం, తిరుపతి సభ వేదికగా కూడా ఇలాంటి అన్యాయాలు, ఇలాంటి పనులు చేసిన వాళ్ళని ఉపేక్షించమని చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సనాతన పరిరక్షణ కోసం సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేయడం జరిగింది. అలాగే అందరి యొక్క హిందూ మనోభావాలు దెబ్బతీసిన దానికి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చేసిన చెత్త పనికి, చండాల పనికి పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేశారు. ఆయన ఉపవాసం చేసి దీక్ష చేసి 11 రోజులు కాలినడకన తిరుపతి దేవస్థానానికి వెళ్ళి, అంటే మిగతా దేవాలయాల్లో మెట్లు కడిగి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తే ఆయన్ని ఎంత పెద్దన ట్రోల్ చేశారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. వాళ్ళు చేసిన చండాలపు పనికి ఈయన దీక్ష, వాళ్ళు చెప్పాల్సిన, వాళ్ళు చేయాల్సిన ప్రాయశ్చిత్త దీక్షని పవన్ కళ్యాణ్ గారు చేసి దేవుని క్షమాపణ కోరితే, వాళ్ళు కోరాల్సిన క్షమాపణ కూడా పవన్ కళ్యాణ్ గారు కోరితే ఆయన మీద పెద్ద ఎత్తున ఎలా ట్రోల్ చేశారు. ఈరోజు సుప్రీంకోర్టు విధించిన సిబిఐ విచారణలో నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఏదైతే ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో కల్తీ జరిగింది, జంతు అవశేషాలు ఆ కల్తీలో జరిగాయి అని చెప్పి ఈరోజు ఏవైతే డైరీస్ నెయ్యి సప్లై చేశారో tirumala tirupati దేవస్థానానికి, ఏఆర్ డైరీస్ కానీ, వైష్ణవి డైరీస్ కానీ, అలాగే బోలే బాబా ఆర్గానిక్ డైరీ కానీ, వీళ్ళ ప్రతినిధుల్ని ఎవరైతే డైరెక్టర్స్గా ఉన్నారో బోలే బాబా ఆ సంస్థకి ఎవరైతే డైరెక్టర్స్గా పామిల్ జైన్, విపిన్ జైన్ అని, ఏఆర్ డైరీస్కి డైరెక్టర్ వచ్చి రాజు రాజశేఖర్ని, అలాగే వైష్ణవి డైరీస్ డైరెక్టర్ అపూర్వ చావడాని, నలుగురిని ఈరోజు రిమాండ్కి తీసుకోవడం జరిగింది. మ్యాజిస్ట్రేట్ ముందు పెట్టి వాళ్ళని విచారణకి ఆయన జడ్జి గారు విచారణకి చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఏదైనా ఒక తప్పు చేసినా కూడా మేము శుద్ధ పూసలం అన్నట్టుగా బయటకు వచ్చి సిబిఐ ఎంక్వైరీ చేయండి, లేకపోతే కేసులు వేస్తాం, బిల్లు వేస్తాం, కోర్టులకి వాళ్ళే వెళ్ళారు. సో ఈరోజు జరుగుతున్న పరిణామాలు చూస్తే అంటే దేవుణ్ణి సైతం, దేవాలయాలను సైతం వాళ్ళ మార్కెటింగ్ ఏజెన్సీగా మార్చుకొని ఏదైతే వ్యాపార బుద్ధి చూపించారో, భగవంతుడిని అవమానపరుస్తూ భక్తుల మనోభావాలను కూడా లెక్క చేయకుండా వాళ్ళ స్వలాభావాల కోసం, వాళ్ళ వాళ్ళ దీనికోసం అంటే దేవాలయాలను సైతం వాళ్ళు ఆ పవిత్ర క్షేత్రాలను కూడా అపవిత్రం చేసిన పరిస్థితి వైఎస్ఆర్సీపీ పార్టీ చేసి ఇంకా ఈరోజు శుద్ధపూసల్లాగా ఏమి ఎరగని శుద్ధపూసల మాటలు చెప్పి, అంటే అసలు దేవుడి మీద అంటే ఇది జరిగిద్ది అది జరిగిద్ది అని ఎవరికి జరిగిద్ది? ఎవరు తప్పు చేస్తే వాళ్ళు ఖచ్చితంగా శిక్ష తీసుకుంటారు. భగవంతుడు అంత తేలిగ్గా వదిలిపెట్టడు. సో ఈరోజు నలుగురితో మొదలైన ఈ అరెస్టులు ఇంకా మున్ముందు ఎవరైతే అసలు సూత్రధారులు, పాత్రధారులతో పాటు సూత్రధారులు కూడా తొందరలో అరెస్ట్ చేస్తుంది సిబిఐ. దీని వెనక ఎవరి హస్తాలు ఉన్నాయి, ఎవరి స్వలాభాలు ఉన్నాయి, ఎవరి వ్యాపారాలు ఉన్నాయి, అప్పుడున్న అధికారులు ధర్మారెడ్డి కానీ, ఇక మిగతా చైర్మన్గా పనిచేసిన సుబ్బారెడ్డి కానీ, దీని వెనక ఎవరెవరున్నా సరే అందరూ దీనిలో ఖచ్చితంగా సిబిఐ దీనిలో ఇంక్లూడ్ చేస్తుంది. ఎవరైతే ఈ పాపం చేశారో ఆ పాప ప్రక్షాళన అయితే జరిగిద్ది. ఖచ్చితంగా చర్యలు అయితే సిబిఐ తీసుకుంటుంది. ఒక్కొక్కటి కాస్త స్లోగా పట్టిద్దనే కానీ ఆ రోజు ఏది దేవాలయాల్లో ఏది జరిగినా సోషల్ మీడియా పేటిఎం బ్యాచ్, ఏ వైసీపీ చెత్త మీడియా, కూలి మీడియా, వాళ్ళు కూలికి పనిచేసుకునే పనికి మాలిన వెధవలు కూడా సనాతన ధర్మం గురించి చండాలమైన పోస్టులు పెడుతుంటారు. ఇలాంటి వ్యక్తులను కూడా ఇంక్లూడ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే దేవుని విషయంలో తప్పు చేశారో అందరూ శిక్ష అనుభవించాలి, అది సత్వరమే చేయాలి. ఆ దేవాలయాల పరిరక్షణకి కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకు వచ్చి సనాతన బోర్డును ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలి అంటే వాళ్ళు కూడా అవతల పవన్ కళ్యాణ్ గారి లాగా నిజాయితీ పరులు అవ్వాలి. అంతేగాని ప్రతి పనికి మాలిన వాళ్ళు కూర్చొని సోషల్ మీడియాలో చేతిలో ఫోన్ ఉందని పిచ్చి పిచ్చి ట్వీట్లు, పిచ్చి పిచ్చి పోస్టులు వేసినా నిజం నిలకడగా బయటకు వస్తుంది. నిజాయితీ ఎప్పుడు నిజాయితీగానే ఉంటుంది. దేవుని పట్ల ఆయనకున్న ఆరాధన భావం కానీ, భక్తి కానీ, హిందువుల మనోభావాలను దెబ్బతీసేలాగా ఎవరైనా ప్రవర్తించినా వాళ్ళని తోలు తీస్తారంటానికి ఇదే ఉదాహరణ. జై జనసేన, జై హింద్.